పిల్లల పెళ్లి చేసే ముందు మీకు ఈ నాలుగు విషయాలు తెలిసి ఉండాలి పిల్లల పెళ్లి చేయాలనుకున్నప్పుడు పెళ్లి తర్వాత వారికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ముందే మన చేతిలో ఉన్న నాలుగు ముఖ్యమైన విషయాలలో జాగ్రత్త వహించాలి మొట్టమొదటి జాగ్రత్త మేనరికపు వివాహాలను చేయకపోవడమే మంచిది మేము కూడా ఒక పది సంవత్సరాల క్రితం ఈ విషయాన్ని అంగీకరించలేదు ఇందుకంటే మెనరికపు వివాహాలు చేసుకున్న ఎంతో మందికి పిల్లలు బాగానే ఉన్నారు కదా అసలు మిగతా జంతువులకు వర్తించని మెనరికం మనుషులకు ఎలా వర్తిస్తుందని అనుకునేవాళ్లం ఇలా చేసుకున్న వారి పిల్లలు చాలామంది బాగానే ఉన్నారు కాని కొంతమందికి పుట్టిన అంగవైకల్యంతో పుట్టారు అలాగే కొంతమంది పిల్లలు పెరుగుతున్న క్రమంలో వారిలో అనారోగ్య సమస్యలు బయట పడుతున్నాయి మేనరికపు వివాహం కాకపోయినా కొంతమంది పిల్లలులో పాలతో పుట్టే అవకాశం ఉంది కాని మేనరికపు వివాహాలలో ఇలాంటి అవకాశం కొంచెం ఎక్కువగా ఉంది పిల్లలు ఒకవేళ అంగవైకల్యంతో పుడితే ఆ బాధను కన్న తల్లిదండ్రులు జీవితాంతం భరించాల్సి వస్తుంది మా అభిప్రాయం ప్రకారం ఒకదానితో సమస్య వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఇందుకు రిస్క్ తీసుకోవాలి రెండవ జాగ్రత్త ఏమిటంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు పిల్లలకు పెళ్లి చేయకపోవడమే మంచిది ఎందుకంటే వారి స్టడీస్ కంప్లీట్ చేసి తర్వాత వారు ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడకుండా ఉండడానికి ప్రస్తుతం కావలసిన కనీస వయస్సు ఇది చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేయకూడదు వారు చేసుకుంటామన్నా చేయకూడదు పెళ్లి తర్వాత వారు చదువుకోవాలనుకున్నా లేదా ఏదైనా సాధించాలనుకున్నా చాలా కష్టం అవుతుంది చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేస్తే ఆ బాధను వారు చనిపోయేదాకా మర్చిపోలేరు ఇంకా వస్తే ఒకటి రెండు సంవత్సరాలు ఎక్కువైనా ప్రస్తుతం ఏమీ ఇబ్బంది లేదు మొదట వారు మీద ఆధారపడకుండా బ్రతికే శక్తి ఉండాలి ఈ విషయంలో తల్లిదండ్రులు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మీ పిల్లల అభిప్రాయాన్ని కనుక్కొని నిర్ణయం తీసుకోండి ఇక మూడవ జాగ్రత్త ఏమిటంటే పిల్లల ప్రేమ వివాహాల విషయాలు వారు ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటా అని చెబితే కూడా ఒక్కసారి ఆలోచించండి ఒకవేళ మీకు ఆ సంబంధం ఇష్టం లేదా ఆ మనిషి నచ్చినట్లయితే మీ పిల్లలకు ఆ పెళ్లి వల్ల కలిగే కష్టనష్టాలు మరియు భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల గురించి క్లియర్ గా ప్రాక్టికల్ గా తెలియజెప్పే ప్రయత్నం చేయండి అయినా కూడా వారు వినకపోతే కొంత టైం ఇవ్వండి చివరికి మీరు ఏం చెప్పినా వారు విననట్లయితే అనవసరంగా వారి జీవితాలలో మీరు విలన్లుగా మారకండి వారి నిర్ణయానికి వారే బాధ్యత వహించాలని గుర్తు చేయండి ఒకవేళ మీరు బలవంతంగా వారి పెళ్లి మీకు నచ్చిన వారితో చేస్తే ఎలాంటి చిన్న ఇబ్బందినైనా వారు ఓర్చుకోలేరు అలాగే ఏం జరిగినా జీవితాంతం మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంది ఇక నాలుగవ జాగ్రత్త ఏమిటంటే సంబంధాల విషయాలలో మనకు ఆ కుటుంబం ముందుగానే తెలిసి ఉంటే వారి గురించి మనకు కొంత అవగాహన ఉంటుంది కాని ఆ కుటుంబం మనకు కొత్తవారైతే తొందరపడకుండా అన్ని విషయాలు తెలుసుకుని నిర్ణయం తీసుకోవాలి ఆ కుటుంబ ఆచార వ్యవహారాలు సమాజంలో కలిసి ఉండే విధానం ఆర్థిక పరిస్థితి అనారోగ్య సమస్యలు అబ్బాయికి అమ్మాయికి అసలు పెళ్లి అంటే ఇష్టం ఉందా లేదా ఇలాంటి విషయాలు తెలుసుకున్నాకే సంబంధాన్ని ఓకే చేయాలి ఎందుకంటే కొందరు చాలా బాగా నటిస్తారు అబద్ధాలు కూడా చెబుతారు అలానే ఎంతో మంది చాలా మంచివారు కూడా ఉన్నారు ఇవన్నీ వింటుంటే అలాగే ప్రస్తుత సమాజంలో జరిగే వాటిని చూస్తుంటే పెళ్లికాని పిల్లలకు పెళ్లి అంటేనే భయం వేస్తుంది కాని ఇంకా మన సమాజంలో హస్బెండ్ మెటీరియల్ మరియు వైఫ్ మెటీరియల్ లాంటి మంచి అబ్బాయిలు మరియు అమ్మాయిలు కూడా ఇంకా ఉన్నారు కాని అందరూ అలా లేరు అలాగే తల్లిదండ్రులు చేసే ఈ మూడు పనులే పిల్లలు చెడిపోవడానికి కారణం అవుతున్నాయి తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా వారికే తెలియకుండా చేసే మూడు పనుల వలన పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది మొదటిది పిల్లలను అతిగారాభం చేయడం వారు ఏమీ అడిగినా కొనివ్వడం వారు ఏమి చేసినా ఏమీ అనకపోవడం లాంటివి వారికి అలవాటు చేస్తే స్లోగా వారు చాలామందిగా మారే అవకాశం ఉంది అలా అని పిల్లలను తిట్టడం కొట్టడం మాత్రం చేయకండి చిన్నప్పటి నుండే మంచి ప్రవర్తన ఉండేలా తయారు చేయాలి పేద మరియు మధ్యతరగతి ప్రజలకు పిల్లలు అనేది మంచి ఆస్తి లాంటి వారు వారిని మీరు మంచిగా పెంచి జీవితంలో సెటిల్ చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది మరియు మీ పరిస్థితులు కూడా మారుతాయి మీకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరినీ సమానంగా చూడాలి మీరు ఏ మాత్రం తేడా చూపించిన వారికి అర్థమవుతుంది కొందరు నేను చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను అని ఇప్పుడు నా పిల్లలు వారు ఏమి అడిగినా నేను ఇస్తానని పిల్లల్ని చెడగొట్టవద్దు మీరు పిల్లలకు ఇవ్వాలనుకుంటే మంచి చదువు ఆరోగ్యకరమైన ఆహారం వారు మీకంటే ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి కావలసినవి సమకూర్చండి పిల్లలను గారాభం చేయకుండా ప్రేమతో మంచి క్రమశిక్షణతో పెంచండి వారు విననప్పుడు మనం ప్రదర్శించే కోపం కేవలం పాము బుస కొట్టినట్టుగానే ఉండాలి అంతేకాని వారిని చిత్రహింసలకు గురి చేయకూడదు ఇక రెండవది ఏమిటంటే తల్లిదండ్రులు పిల్లల ముందు గొడవలు పడడం ఇది మాత్రం తల్లిదండ్రులు కన్న పిల్లలకు ఇచ్చే అన్ని బాధల కంటే అతిపెద్దది భార్యాభర్తలకు ఎప్పుడో ఒకసారి గొడవ జరగడం సహజం అయినా గాని పిల్లలు ఉన్న సందర్భాలలో గొడవ పెద్దది కాకుండా మరియు ఎక్కువసేపు జరగకుండా చూసుకోవాలి భార్యాభర్తలు ముందుగానే పిల్లల ముందు గొడవ పడొద్దనే రూల్ పెట్టుకొని దాన్ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవ్వాలి కొన్ని కుటుంబాలలో మాత్రం రోజు గొడవలు జరుగుతుంటాయి ఇలాంటి వాతావరణంలో పెరిగే పిల్లలు మానసికంగా చాలా ఇబ్బందికి గురవుతారు అలాగే చదువు మీద కూడా ఫోకస్ చేయలేరు ఇలాంటి వాతావరణం ఇంట్లో ఉన్నట్లయితే తండ్రి వల్ల గొడవ జరుగుతుంటే తల్లి లేదా తల్లి వల్ల గొడవ జరుగుతుంటే తండ్రి పిల్లలకు ప్రేమగా మీరు భయపడవద్దు బాధపడవద్దు మీరు పెద్దయ్యాక మీకు మంచి జీవితం ఉంటుందని ధైర్యం చెప్పాలి మీ గొడవలు ఇలా రోజు జరిగే అవకాశం ఉంటే పిల్లలకు హాస్టల్ గురించి చెప్పి వారు ఉంటానంటేనే కనీసం హాస్టల్లో వేసే ప్రయత్నం చేయండి తల్లిదండ్రులు గొడవ పడుతుండడం వారు రోజు గమనిస్తున్నట్లయితే వారు కూడా మిమ్మల్ని అనుకరించే అవకాశం ఉంది మీరు ఎంత పేదవారైనా కావచ్చు కాని మీరిద్దరూ మంచిగా ఉంటూ పిల్లలను ప్రేమగా చూసుకుంటే మాత్రం మీ పిల్లలకు చాలా గొప్ప తల్లిదండ్రులు దొరికారని అర్థం ఇక మూడవ కారణం ఏమిటంటే పిల్లలకు చిన్నప్పటి నుండే తల్లిదండ్రులు జ్ఞానబోధ చేయకపోవడం పిల్లలను అసలు పట్టించుకోకుండా ఉండకూడదు వారే తెలుసుకుంటారు నేర్చుకుంటారని వదిలేవద్దు పిల్లలకు చిన్నప్పటి నుండి ఇరవై ఒక్క సంవత్సరాల వయస్సు వరకు తల్లిదండ్రుల గైడెన్స్ చాలా అవసరం పిల్లలకు చిన్నప్పటి నుండే డబ్బు యొక్క విలువ పొదుపు యొక్క విలువ ఎందుకు అబద్దాలు చెప్పకూడదు ఎందుకు మోసాలు చేయకూడదు ఎందుకు చెడు అలవాట్లు మంచివి కావు ఎందుకు మంచి ప్రవర్తన ఉండాలి అనే విషయాలు సమయం దొరికినప్పుడల్లా మీ పిల్లలకు చెప్పాలి మీరు ఈ మధ్యలో చూస్తే ఎంతో మంది పిల్లలు చిన్న వయసులోనే సక్సెస్ అవుతున్నారు అది వారి గొప్పతనం కంటే వెనుక ఉన్న వారి తల్లిదండ్రుల గొప్పతనం మరి ముఖ్యంగా తండ్రి పాత్ర చాలా పెద్దదిగా ఉంటుంది పిల్లలు చదువులో మీరు అనుకున్నంత రాకపోయినా లేదా మీరు అనుకుంటున్నవి సాధించలేకపోయినా పిల్లల్ని నిందించకండి ప్రస్తుత సమాజంలో ఎన్నో రకాల పనులు ఉన్నాయి కొన్నింటికి చదువు కూడా అవసరం లేదు కాని కష్టపడే తత్వం మరియు మంచి ప్రవర్తన మాత్రం అన్ని పనులకు అవసరం ఇది మనం చిన్నప్పటి నుండే మన పిల్లలకు నేర్పించాలి ఎందుకంటే పెద్దయ్యాక వారు మారడం కొంచెం కష్టం అవుతుంది పెళ్లి అనేది ఒక వేడుక కాదు అది ఇద్దరి జీవితాలే కాదు రెండు కుటుంబాల మధ్య జీవన బంధం దానిని ప్రేమగా జాగ్రత్తగా బాధ్యతతో ముందుకు తీసుకెళ్లాలి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు